Welcome to mega box office. Natural star Nani ఇంతవరకు ముప్పై రెండు సినిమాలు చేశాడు. అతని ముప్పై మూడవ సినిమా the Paradise ప్రస్తుతం సెట్స్ పైన ఉంది. తాజాగా హిట్ త్రీతో మరో హిట్ను తన ఖాతాలో వేసుకున్నాడు. విశేషం ఏంటంటే కొత్త దర్శకులకు అవకాశం ఇచ్చి చేసిన సినిమాలు ఇందులో ఉన్నాయి. ఉదాహరణకు తాను నిర్మాతగా తీసిన హిట్కు ఇటీవల నిర్మించిన కోర్ట్కు కూడా కొత్త దర్శకుడే నాని అవకాశం ఇచ్చాడు. అయితే ఈ పదిహేడేళ్ల కాలంలో నాని కేవలం నలుగురు దర్శకులతోనే రిపీట్స్ మూవీస్ చేశాడు. ఇప్పుడు ఆ జాబితాలోకి ఐదో దర్శకుడు రాబోతున్నాడు.
నాని తనను హీరోగా పరిచయం చేసిన ఇంద్రగంటి మోహన్ కృష్ణతో మూడు సినిమాలు చేశాడు. అష్టాచమ్మ తర్వాత జెంటిల్మెన్, ఆ తర్వాత వి సినిమాల్లో నటించాడు. అలానే తన సినిమా నిన్ను కోరితో దర్శకుడిగా పరిచయమైన శివ నిర్వాణతో నాని టక్ జగదీష్ అనే సెకండ్ movie చేశాడు. అలానే వివేక్ ఆత్రేయతో అంటే సుందరానికి, సరిపోదా శనివారం వంటి సినిమాలతో వర్క్ చేశాడు. ఇక దసరాతో దర్శకుడిగా పరిచయమైన శ్రీకాంత్ ఓదేలాతో నానికి స్పెషల్ రిలేషన్షిప్ ఉంది. దసరా movie తర్వాత నాని మళ్ళీ శ్రీకాంత్తో కలిసి the Paradise అనే మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ movie చేస్తున్నాడు. అంతేకాదు, చిరంజీవి హీరోగా శ్రీకాంత్ ఓదేలా డైరెక్షన్లో రాబోయే సినిమాను నానినే నిర్మించబోతున్నాడు. అయితే ఇప్పుడు ఈ నలుగురు దర్శకులు కాకుండా నాని ఐదో దర్శకుడికి మరో ఛాన్స్ ఇస్తున్నాడు. అతనే డైరెక్టర్ శౌర్యు. నాని హీరోగా హాయ్ నాన్న movie ని తెరకెక్కించాడు శౌర్యు. ఈ సినిమా కమర్షియల్గా గ్రాండ్గా సక్సెస్ అవ్వకపోయినా నానికి నటుడిగా మంచి పేరు తెచ్చిపెట్టింది. ముఖ్యంగా ఈ సినిమాలో డాటర్ అండ్ ఫాదర్ ఎమోషన్కి ప్రతి ఒక్కరూ కనెక్ట్ అవుతారు. అలాగే నాని నటన ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టించింది. అందుకే హాయ్ నాన్న movie తో నానికి మంచి పేరొచ్చింది కూడా. అందుకే ఇప్పుడు శౌర్యుతో మరో సినిమా చేయాలని నాని, హాయ్ నాన్న నిర్మాతలు భావించినట్టు తెలుస్తోంది. ఇది పాన్ ఇండియా స్థాయిలో తెరకెక్కే రొమాంటిక్ కామెడీ movie అని ఆ మధ్య టాక్ వినిపించింది. కానీ అసలు మ్యాటర్ ఏంటంటే నాని శౌర్యుతో చేసేది పీరియాడికల్ బ్యాక్డ్రాప్లో తెరకెక్కే యాక్షన్ movie అని సమాచారం. హాయ్ నాన్నకి పూర్తి భిన్నంగా ఓ పీరియాడికల్ యాక్షన్ డ్రామాగా ఈ చిత్రాన్ని తెరకెక్కించే ఆలోచనతో శౌర్యు ఓ అద్రిపోయే కథ కూడా రెడీ చేసుకున్నాడట. ఏదేమైనా నానిని హాయ్ నాన్నలో సరికొత్తగా చూపించిన శౌర్యు ఇప్పుడు పీరియాడికల్ బ్యాక్డ్రాప్లో ఎలా చూపిస్తాడోనని అభిమానులు ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు. నానికి పీరియాడికల్ బ్యాక్డ్రాప్ మూవీస్ ఏం కొత్త కాదు. గతంలో చూసుకుంటే శ్యామ్ సింగరాయ్ movie లో నాని అదరగొట్టేశాడు. ఇప్పుడు అలాంటి పీరియాడిక్ బ్యాక్డ్రాప్ movie నే నాని కోసం సెట్ చేశాడట డైరెక్టర్ శౌర్యు. త్వరలోనే దీనిపై అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉందని అంటున్నారు.
ఇక నాని శ్రీకాంత్ ఓదెల ప్యారడైజ్ విషయానికి వస్తే ఈ movie షూటింగ్ జెట్ స్పీడ్లో సాగుతోంది. సికింద్రాబాద్ బ్యాక్డ్రాప్లో కొనసాగే ఈ సినిమాలో మంచు మోహన్ బాబు విలన్గా నటిస్తున్నారు. అంతేకాదు, మెగాస్టార్ చిరంజీవి ఓ క్యామియో రోల్లో కనిపించబోతున్నట్లు ఇప్పటికే వార్తలు వినిపిస్తున్నాయి. ఎస్ఎల్వి సినిమాస్ బ్యానర్పై సుధాకర్ చెరుకూరి నిర్మిస్తున్న ఈ movie లో నాని జడల్ అనే డిఫరెంట్ రోల్లో కనిపించబోతున్నాడు. ఇప్పటికే అందుకు సంబంధించిన ఫస్ట్ లుక్ ని రివీల్ చేస్తే అందులో నాని లుక్ కి భారీ రెస్పాన్స్ వచ్చింది. దసరా లాంటి పాన్ ఇండియా హిట్ తర్వాత నాని శ్రీకాంత్ ఓదెలా కాంబోలో వస్తున్న సినిమా కావడంతో పారడైజ్ పై భారీ అంచనాలున్నాయి. ఈ సినిమాని వచ్చే ఏడాది మార్చి ఇరవై ఆరున రిలీజ్ చేస్తున్నట్లు ఇప్పటికే మేకర్స్ అనౌన్స్ చేశారు.